మీరు చదువుకుని వృద్ధిలోకి రావాలని ఇష్టం వచ్చినట్లుగా రేట్లు పెంచుతుంటే అరవై ఏసి వేలు డెబ్బై ఏసి వేలు ఫీజు కట్టడానికి, హాస్టల్కి కట్టడానికి లక్షల రూపాయల కోసం ఎందరో తండ్రులు నాకు ప్రత్యక్షంగా పరిచయం. వాళ్ళు తినడం మానేసి, పండక్కి బట్టలు కుట్టించుకోవడం మానేసి, చిరుగుపడిన బట్టల్ని పైన కుట్టించుకుని వాళ్ళు వేసుకుని, ఆఖరికి ఒక తండ్రిని నేను ఒకసారి ఒక మెడికల్ షాప్లో ఒక ఆయన కనపడ్డాడు నాకు. ఏదో వ్యాధి పేరు చెప్పి మందు అడిగాడు. అతను ట్యాబ్లెట్ ఇచ్చాడు. ఆయన ఆ ట్యాబ్లెట్ చూసి అన్నాడు, ఇది పదిహేను రోజులు వాడానండి తగ్గలేదన్నాడు. మెడికల్ షాప్ అతను అన్నాడు, ఎవరు రాశారని అడిగాడు. ఎవరు రాయలేదు, పక్క మెడికల్ షాప్లో అతన్ని కూడా అడిగితే ఇచ్చాడన్నాడు. అతను అన్నాడు, డాక్టర్కి చూపించుకోకపోయారా అన్నాడు. అంటే అతను నవ్వేసి, ఇంకేదైనా ఉంటే ఇద్దరు కాస్త చీప్గా ఉన్నది అన్నాడు. అంటే అతను నవ్వేసి ఏదో ట్యాబ్లెట్ ఇచ్చాడు, ఓ వారం వేసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అని. అతను నాకు బాగా సన్నిహితుడు. నేను మెట్లు దిగిపోయాక అడిగా, ఏమయ్యా డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఇలా ఎందుకు వాడుతున్నావు మెడికల్ షాపుల్లో అని. అతను అన్నాడు నాతో, డాక్టర్ గారి దగ్గరికి వెళితే రెండు వందలు ఫీజు, బోల్డ్ అన్ని టెస్టులు, కోటేశ్వరరావు కొడుకు తెల్లవారితే ఎంసెట్ రాశాడు, వాడికి ఇంజనీరింగ్ ఫీజు కట్టాలి, పుస్తకాలు కొనాలి, ఇన్ని చేయించుకుంటే ఎక్కడి నుంచి వస్తుందండి, అదే తగ్గిపోతుంది పర్వాలేదు ఎదురు, అందుకే ట్యాబ్లెట్ మెడికల్ షాప్లో అడిగానన్నాడు. నాకు ఎంత బాధేసిందో. తల్లిదండ్రులు వైద్యం చేయించుకోవడం మానేసి ట్యాబ్లెట్లు వేసుకుని మెడికల్ షాప్లో బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. చీర మంచిది కొనుక్కోవడం మానేసి మీకోసం డబ్బులు దాస్తున్న వాళ్ళు ఉన్నారు. తాము బంగారం చేయించుకోవడం మానేసి మీ పెళ్లికి రేపు నగల కోసం దాస్తున్న వాళ్ళు ఉన్నారు. అటువంటి అమ్మని నాన్నని మోసం చేయడం, అమ్మా నాన్న చెప్పినట్టు బ్రతకకపోవడం కృతజ్ఞత. అందుకని కనీసంలో కనీసం ఎప్పుడైనా ఒక తప్పు ఆలోచన వస్తే మీ అమ్మగారిని నాన్నగారిని జ్ఞాపకం తెచ్చుకోండి. వాళ్ళు మిమ్మల్ని చూసి సంతోషించేలా మనం సంస్కారంతో బ్రతకాలి అని జ్ఞాపకం ఉంచుకోండి. ఈ దేశానికి గౌరవం తేగలిగిన వాళ్ళు మీరే. మీరు సంస్కారమును పొందడానికి నేను మూడే మూడు సూచనలు చేసి నా ఉపన్యాసాన్ని పూర్తి చేస్తాను. ఎప్పుడైనా సరే మనిషి సంస్కారమును పొందడానికి మూడు లక్షణములను పొంది ఉండాలి. మీరు ఎక్కడ కూర్చోండి, మీకన్నా అధికులు కనపడతారు. ఇప్పుడు ఇక్కడ ఈ సభలో నాకన్నా అధికులు ఉన్నారు, నాకన్నా గొప్పవాళ్ళు ఉన్నారు. వాళ్ళని చూసి ఈర్ష్య పడకూడదు. మనిషికి సాధారణంగా ఉండే లక్షణం ఏంటంటే తనకన్నా గొప్పవాడు కనపడితే ఈర్ష్య ప్రబలుతుంది. వాడంత గొప్పవాడని ఒప్పుకోవడం ఏమిటి అన్న న్యూనతాభావంతో తక్కువ చేసి మాట్లాడతారు. ఆ ఏం పెద్ద గొప్ప అండి అంటాడు.
పెద్దవారు కనపడినప్పుడు అసూయ పడకూడదు. పెద్దవారు కనపడినప్పుడు, తనకన్నా గొప్పవారు కనపడ్డప్పుడు, తనకన్నా బాగా మార్కులు వచ్చేవాడు కనపడితే, తనకన్నా బాగా చదువుకునేవాడు కనపడితే పరమ మర్యాదతో వాడికి నమస్కరించి, వాడి దగ్గర వినయంతో వాడిని అభినందించి, ఒరే బాగా చదువుకుంటున్నావురా, నేను చదవలేకపోతున్నాను అంతలా, నువ్వు ఎంత కష్టపడుతున్నావు, నువ్వు ఎన్ని గంటలు చదువుతున్నావు అని అడగగలగాలి. అడిగి అతన్ని గౌరవించగలగాలి. మనకన్నా అధికులు కనపడినప్పుడు గౌరవించాలి, మనతో సమానులు కనపడితే ఆదరించాలి. మనతో సమానమైన వాడు కనపడ్డాడు అనుకోండి, నేను ఎంత కష్టపడితే నాకు నూటికి ఎనభై మార్కులు వచ్చాయి, వాడికి ఎనభై వచ్చాయంటే వాడు కూడా ఎంత కష్టపడ్డాడో. కాబట్టి సమానమైన వాడు కనపడ్డప్పుడు పరమ ఆదరభావంతో ప్రవర్తించాలి. మనకన్నా తక్కువ వాడు ఉంటాడు, వాడికి ముప్పై మార్కులే వచ్చి ఉంటాయి. అటువంటి వాడు కనపడ్డప్పుడు అటువంటి వాణ్ణి పరమ భాతృభావనతో చూడాలి. అంటే వాడు వృద్ధిలోకి రావాలి అని త్రికరణ శుద్ధిగా ప్రేమతో చూడాలి. అరే వీడు కూడా పాపం వృద్ధిలోకి రావాలి, వీడికి మంచి మార్కులు రావాలి అని. అసలు వాడు ఎక్కడ సమస్యతో ఉన్నాడో, ఎందుకు వాడు చదువు మీద దృష్టి పెట్టలేకపోతున్నాడో, ఎలా చదువుకోవాలో, ఎందుకు ఎనభై మార్కులు వస్తున్నాయో మీకు చేతనైతే మీరు వాడికి చెప్పగలగాలి. అంతేకాని మీకన్నా తక్కువగా ఉన్న వాడిని చూసి వెకిలి నవ్వు నవ్వడం, మీతో సమానమైన వాడిని చూసి నిర్లక్ష్యం చేయడం, మీకన్నా పైనున్న వాడిని చూసి అసూయతో ప్రవర్తించడం జీవితంలో అలవాటైపోతే వాడు రేపు పొద్దున్న ఎక్కడ ఏ స్థానంలో కూర్చోపెట్టండి, వాడు ఓ ఉద్యోగస్తుడిగా వెళ్ళాడు అనుకోండి, వాడితో సమాన ఉద్యోగుల్ని చూసి నిరాదరణ, పై వాళ్ళని చూసి వెకిలి భావన, ఆ ఏదో ప్రమోషన్ వచ్చింది కానండి, ఏదో చదువుకున్నానంటాడు, నాకన్నా గొప్పవాడు ఏంటండి అంటాడు. తనకన్నా కింద వాడిని చూస్తే అహంకారం, నిర్లక్ష్యంతో ప్రవర్తిస్తాడు. తనకన్నా కింద వాళ్ళు తనని చూసి సంతోషించరు, సమానులు సంతోషించరు, పైవాళ్ళు సంతోషించరు. తన అహంకారానికి తానొక్కడే సంతోషిస్తుంటాడు. అటువంటి వాడికి ఆపదొస్తే కాపాడేవాడు ఎవ్వడూ ఉండడు. అందుకే జీవితంలో సంస్కారమును పొందుట అన్న మాటకు అర్థం ఏమిటి అంటే, తనకన్నా పెద్దలు కనపడితే గౌరవించాలి, తనతో సమానులు కనపడితే ఆదరించాలి, తనకన్నా కింద వాళ్ళు కనపడితే పరమ ప్రేమతో కూడుకున్నటువంటి భావనతో వాళ్ళ యొక్క అభివృద్ధి కొరకు ఆలోచన చెయ్యగలగాలి. ఈ మూడు భావాల్ని మీ జీవితంలో బాగా అలవాటు చేసుకోండి. మీరు ఒక్క విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి, మీకు అక్కరలేని వస్తువు జోలికి మీరు ఎన్నడూ వెళ్ళకండి. ఇది మనకి ఇప్పుడు అక్కర్లేదు అన్నది మీరు వివేకంతో ఆలోచించండి. దాని జోలికి మీరు ఎప్పుడూ వెళ్ళవద్దు. ఇవాళ విద్యార్థుల్లో ఎంతో మంది ఆ విషయం దగ్గరే దెబ్బతింటున్నారు. కాకినాడలో నాతో పనిచేస్తాడు ఒక వ్యక్తి, కొడుకు మోటార్ సైకిల్ కొనియ్యి మోటార్ సైకిల్ కొనియ్యి అని తండ్రిని అడుగుతుంటే ఎన్నో అప్పులు ఉన్నాయిరా, వద్దురా వద్దురా తల కొట్టుకున్నాడు, వినలేదు. మోటార్ సైకిల్ కొనిచ్చాడు. స్నేహితులతో కలిసి ముగ్గురు మోటార్ సైకిల్ ఎక్కి విశేషమైన వేగంతో వెళ్ళారు. ఏముందంటే after all a motor cycle is dependent upon screws and wires. అది బ్రేక్ వేయవలసినప్పుడు స్టంబుల్ అయింది, ఈడ్చేసింది, కింద పడిపోయాడు. ఇక్కడి నుంచి అక్కడికి ఈడ్చేస్తే మొత్తం స్కిన్ రోల్ అయిపోయింది. ఇక్కడి నుంచి స్కిన్ అంతా కూడా తుడిచేసింది రోడ్డు. ఆ అబ్బాయికి అంత మచ్చ పడిపోతే చూడ్డానికి పరమ భయంకరంగా అయిపోతాడు. దాని మీద తిత్తులు పుడతాయి పిల్లాడు కాబట్టి. పై పెద్దవాడైనప్పుడు రక్తం అంగీకరించకపోతే తరువాతి కాలంలో తిత్తుల్లో వస్తాయని చెప్పారు డాక్టర్లు. కొడుకు ఎక్కడ అనాకారంగా అయిపోతాడోనని వాణ్ణి తీసుకెళ్లి చెన్నైలోనూ అక్కడ పెద్ద పెద్ద హాస్పిటల్స్లో తొడ దగ్గర చర్మం కొంత తీయడం, అంటించడం, అలా తొమ్మిది నెలలు హాస్పిటల్లో ఉన్నాడు. ఆఫీస్ కూడా రియంబర్స్మెంట్ ఒక స్టేజ్ దాటి చేయడానికి అంగీకరించలేదు. తొడలో చర్మం పట్ట, మళ్ళీ దాన్ని ఉత్తరించ, మళ్ళీ వేసుకుంటూ వెళ్ళ, అస్థి పంజరంలో అయిపోయి తనతో చదువుకున్న వాళ్ళు నెక్స్ట్ ఇయర్లోకి వెళ్ళిపోయారు. ఈ పిల్లవాడు గట్టిగా చదువుకోవడానికి వీల్లేదు, గట్టిగా శ్రమ చేయడానికి వీల్లేదు, దర్భలా అయిపోయి ఇంటికి వచ్చాడు. ఒక మోటార్ సైకిల్ మీద వ్యామోహం, అక్కరలేని వయస్సులో మోటార్ సైకిల్ కావాలన్న తాపత్రయం ఆ స్థితికి తీసుకెళ్ళింది. ఇవాళ నేను అనేక చోట్ల చేస్తున్నాను. నేను మిమ్మల్ని ఏదో హెచ్చరించాలని చెప్పట్లేదు, పరమ ప్రేమతో మీరు వృద్ధిలోకి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుని చెప్తున్నాను. ఇవాళ ఎక్కడ చూసినా టూ వీలర్ మీద వెడుతూ సెల్ మాట్లాడతారు, కారులో వెడుతూ సెల్ మాట్లాడతారు. పరమ ప్రమాదకరం. మైండ్ అనేటటువంటిది ఒకసారి డైవర్ట్ అయితే, మాట్లాడుతున్న విషయం మీదకి వెళ్ళిపోతే, గబాలన పక్కన ఏముందో ఎదురుగుండా ఏముందో తెలియదు. ఒక్కసారి కానీ యాక్సిడెంట్ అయిందా అది ఎంత ప్రమాదానికి ఎడుతుందో తెలియదు. విశాఖపట్నంలో నాకు బాగా తెలుసున్న వ్యక్తి, కూతురికి చాలా కాలం గర్భం రాలేదు. ఎన్నో చోట్ల వైద్యం చేయించాడు, భర్త విడిచిపెట్టేస్తాన్నాడు సంతానం కలగలేదని. ఆఖరికి ఆ అమ్మాయికి గర్భం వచ్చింది. పురిటికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆ పిల్లని కారు ఎక్కించుకుని తీసుకెడుతున్నాడు ఎక్కడికో. తీసుకెడుతూ తీసుకెడుతూ ఫోన్ వచ్చిందని సెల్ ఫోన్ తీసి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుండగా అకస్మాత్తుగా జల్లు ప్రారంభమైంది. ఈ సెల్ ఫోన్ మాట్లాడుతుండడంలో ఆ అద్దం మీద పడుతున్న వర్షాన్ని తుడవగలిగినటువంటి దాన్ని ఆన్ చేయడం మర్చిపోయాడు. మర్చిపోయి ఆ కారు డ్రైవ్ చేస్తున్నాడు. మధ్యలో రోడ్డు డివైడర్ ఉంది, ఆ డివైడర్ మీద కొట్టాడు. కొట్టి కారు డివైడర్ మీద వెళ్ళింది. ఈ సెల్ ఫోన్ కింద పడేసి కంట్రోల్ చేసే లోపల కారు దడ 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 శబ్దంతో కొట్టేసి పక్కకు పడిపోయింది. ఆ పిల్ల కూడా పక్కకు పడిపోయింది. పడిపోయిన పిల్ల కడుపులోంచి రోడ్డు మీదే కవల పిల్లలు ప్రసవం అయిపోయారు.
అతని అదృష్టం బాగుంది కాబట్టి దగ్గరలో హాస్పిటల్ ఉంది, ఆ పిల్లని తీసుకెళ్లారు. పిల్ల మనవలు కూడా దక్కారు. అతను చచ్చిపోలేదు, బతికాడు. కానీ ప్రాణాలు హడిలిపోయి ఆ పిల్లలకేమైందో, ఆ అమ్మాయికి ఏమైందో, తన బతుకేమైపోతుందో అని హడిలిపోయాడు. మాట్లాడకూడని చోట సెల్ ఫోన్ మాట్లాడడం అంత ప్రమాదకరం. పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఫోన్ అవసరం. నాకు సెల్ ఫోన్ ఉంది, కానీ నేను ఎప్పుడు ఉపన్యాసాలకు వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్ జేబులో పెట్టుకోను. After all heavens are not going to fall down. ఏమవుతుంది, నేను వెళ్ళేటప్పటికి మిస్డ్ కాల్ రిజిస్టర్ అవుతుంది, అది నా భార్యే కావచ్చు. వెళ్ళిన తర్వాత మిస్డ్ కాల్ చూస్తాను, ఓ రూపాయి అవుతుంది అంతే. అంతకన్నా నా సంస్కారం కన్నా గొప్పది కాదు. నేను వెళ్ళి రీడైల్ చేస్తాను, ఏమంటే ఎందుకు ఫోన్ చేశారు, ఉపన్యాసానికి వెళ్ళాను అందుకు నేను ఫోన్ ఎత్తలేదని చెప్తాను, మాట్లాడతాను. అంతేకాని ఉపన్యాసానికి వచ్చి సెల్ మాట్లాడడం, పెద్దలు మాట్లాడుతున్నా సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చోవడం, అర్థం పర్థం లేని మెసేజ్లు రిసీవ్ చేసుకోవడం నేను అడ్మిట్ చేయను. టెలిఫోన్ అనేటటువంటిది మన జీవితంలో అవసరానికి ఒక ఉపయుక్తమైనటువంటి పరికరం అంతే. ఇది అది ఎప్పుడు అవసరం? మీతో మాట్లాడవలసిన అవసరం, మీరు నిర్ణయాలు చేయవలసిన అవసరం మీరు పెద్దవాళ్ళు అయ్యాక. ఈ వయస్సులో సెల్ ఫోన్ ఉండవలసిన అవసరం ఏమిటి? సెల్ ఫోన్ కంపెనీలు అమ్ముకోవాలి కాబట్టి అవి ఎన్నైనా అట్రాక్ట్ చేస్తాయి, ట్యాక్సులు వస్తాయి కాబట్టి గవర్నమెంట్ ఎంకరేజ్ చేయొచ్చు. కానీ పిల్లలుగా మీరు ఆలోచించుకోవాలి అది మనకు అవసరమా అని. ఒక కార్ అంటే యాక్సిలరేటర్ ఒక్కటి ఉంటే కారు కాదు. నేను ఇక్కడి నుంచి ఏదో కాణిపాకం వెళ్ళాలంటే కారుకి యాక్సిలరేటర్ ఉంటే సరిపోతుందా? వేగంగా వెళ్ళిపోతే? ఓ కుక్కడ్డొస్తే ఆపడానికి బ్రేక్ ఉండాలి. యాక్సిలరేటరు బ్రేకు కూడా ఉంటేనే కారు. జీవితంలో కేవలం చదువుకోవడం కాదు, ఏది ఉపయుక్తమో ఏది ఉపయుక్తమో కాదో తెలుసుకుని ఏది దగ్గరగా ఉంచుకోవాలో అది ఉంచుకోవాలి, ఏది దూరంగా పెట్టాలో అది పెట్టాలి. కాబట్టి మీరందరూ కూడా చదువుతో పాటు మంచి సంస్కారాన్ని పొంది మీ పాఠశాలల నిర్వాహకులు మీ మీద అత్యంత ప్రేమతో ఏదో నేను నాలుగు మంచి మాటలు చెప్తానని, దానివల్ల మీకు అభ్యున్నతి కలగాలని నన్ను బ్రతిమాలి తీసుకొచ్చి నాతో చెప్పించారంటే వాళ్ళు మీ మీద ఎంత ప్రేమతో చెప్పి ఉంటారో మీరు ఆలోచించండి. మీ అందరినీ చూసి ఇవాళ నేను పరమ సంతోషాన్ని పొందుతున్నాను. త్రికరణ శుద్ధిగా నేను శారదాదేవికి నమస్కారం చేస్తాను. మీ అందరూ జీవితంలో వృద్ధిలోకి రావాలని, మీరు ఏ ఏ స్థానాలలోకి వెళ్ళినా ఆ స్థానాలలో మీరు గౌరవింపబడాలని, మిమ్మల్ని కన్నందుకు మీ తల్లిదండ్రులు ఎంతో ఆనందం పొందాలని, మీరు రేపొద్దున్న కుటుంబంలో ఏ స్థానంలో నిలబడినా ఒక భార్యగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక గురువుగా, ఒక ఉద్యోగిగా, ఒక పౌరుడిగా ఏ స్థానంలో ఉన్నా మీరు బాధ్యత గుర్తెరిగి కర్తవ్యతానిష్టతో వృద్ధిలోకి రావాలని, మీకు దానికి భగవంతుడు కావలసిన సమస్త విభూతులను కటాక్షించాలని నేను త్రికరణ శుద్ధిగా శారదామాతకి నమస్కారం చేస్తూ, ఎవరో ఎక్కడి నుంచో వచ్చాడు ఆయన మాట్లాడి.